జై శ్రీరామ్. రాజమహేంద్రవరంలో మా ఇంటికి దగ్గరలో ఉన్న కోదండ రామాలయం అండి. మా కోదండ రామాలయంలో సీతారాముల కళ్యాణం, అలాగే శ్రీరామనవమి వేడుకలు ఇవన్నీ కూడా చాలా చక్కగా జరిగినాయండి. ఆ వేడుకలన్నీ మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. మరి మన ఇంట్లో ఏదన్నా పెళ్ళి అని అంటే చాలా చాలా హడావిడి చేసేస్తాం కదండి. షాపింగు, నగలు తెచ్చుకోవడం, బట్టలు ఇలాగా. అలాగా మరి రాముల వారి కళ్యాణం అంటే మనకి ఎంతో కొంత హడావిడి ఉంటుంది కదండి. రాముల వారికి కళ్యాణం సందర్భంగా కొత్త నగలు తీసుకున్నామండి. ఈ నగలన్నీ సమర్పించడానికి మేము గుడికి వచ్చామండి. ఈ నగలు ఇవన్నీ కూడా శ్రీరామనవమి రావడానికి ఒక వారం 10 రోజులు ముందుగానే ఇలాగా ఆలయంలో పూజారి గారికి అందించామండి. మా పూజారి గారు శ్రీనివాసాచార్యులు గారు ప్రతి వేడుక కూడా చాలా చక్కగా విశేషంగా చేస్తారండి. మాకు ఈ దేవాలయానికి వచ్చామంటే ఎటువంటి ఇంటి విషయాలు కానీ సమస్యలు కానీ అన్నీ మర్చిపోతామండి. ఆయన చక్కగా ఆశీర్వదించడం ఇవన్నీ కూడా చాలా చాలా నిండుగా ఉంటాయండి. మన మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
తస్మై బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాదదుః. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాయుష్యమారోగ్యమావేధా శోభామానం మహీయతే. ధాన్యం శతమానం భవతి శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, ఆయు ఆరోగ్యైశ్వరాభివృద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, ఆయు ఆరోగ్యైశ్వరాభివృద్ధిరస్తు. సీతారామచంద్రమూర్తి పరిపూర్ణ కృపా కటాక్ష ప్రాప్తిరస్తు. అభీష్ట ఫల సిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.
విన్నారు కదండి మా పంతులు గారు ఎంత చక్కగా ఆశీర్వచనం అందిస్తారో. తర్వాత శుభలేఖలండి. మొదటి శుభలేఖ మాకే అందించారు. ఇలాగ అందరికీ చక్కగా పెళ్ళి పిలుపులు మొత్తం ఈ ఏరియా అందరికీ ఇచ్చాకండి. ఒకదాని వెంటగా ఒకటి పెళ్లి పనులు మొదలవుతాయండి. శ్రీరామనవమి వేడుకల కోసం ముందుగా దీపాల అలంకరణ ఇవన్నీ ప్రారంభమైపోయినాయండి. ఆ దీపాలతోటి మొత్తం ఈ వీధి వీధంతా ఎంత నిండుగా ఉందో చూడండి. ఇదే మా ఇల్లు అండి. మా ఇంటికి కూడా మేము ఓ పనిలో పనిగా ఈ నవరాత్రులు అన్నాళ్ళు మేము కూడా మా ఇంటికి కూడా రంగురంగుల దీపాలు అలంకరించుకుంటామండి. ఎంత నిండుగా ఉందండి. నైటు అలా కాసేపు బయటకు వచ్చామంటే కంటికి ఆహ్లాదకరంగా ఆ విద్యుత్ దీపాలు, ఆ రంగులు కూడా చూసారా, రెండు రంగుల కాంబినేషన్ అలా ప్రతి సంవత్సరం మారుస్తూ ఉంటారండి లైటింగు. ఇదేనండి మా కోదండ రామాలయం. బయట కూడా చక్కగా సీతారాముల్ని విద్యుత్ దీపాలతో ఎంత నిండుగా పెట్టారండి. భలే ఉంది కదండి. ఈ రోడ్డు రోడ్డు అంతా చక్కగా మిళుకు మిళుకుమంటూ రంగురంగుల్లో వెలుగుతున్న ఈ దీపాలతో భలే బాగుంది కదండి.
చాలా చక్కగా ఈ చివరి నుంచి అటుపక్క కూడా ఆ రోడ్డు చివరి వరకు కూడా అండి, మొత్తం అంటే గుడికి అటు ఇటు రెండు ప్రక్కలా కూడా ఇలాగ దీపాలతో అలంకరించడం, పచ్చని తోరణాలు కట్టడం భలే బాగుంది కదండి. ఇలాగా కోదండ రామాలయాన్ని పరిసర ప్రాంతాలని చక్కగా ముస్తాబు చేశారండి. ఆ జెండాలు కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఆ తర్వాత ఇక పెళ్లి వేడుకల్లో భాగంగా మొదటగా విఘ్నేశ్వరుడి పూజ, పందిరిరాట వేయడం, అలాగే 108 కలశాలతోటి పూజ అండి, అభిషేకం చాలా బాగా జరిగింది. ఆ తర్వాత ఇక పసుపులో పోటేయడం, అలాగే ఈ శనగలు అటువంటివి విసరడం, వన్ బై వన్ మన ఇళ్లలో పెళ్ళిళ్ళ కంటే కూడా చాలా నిండుగా సిస్టమేటిక్గా జరిగినాయండి. ఇక సీతారాముల కళ్యాణం చూద్దాం రండి. సీతారాముల కళ్యాణం చూడడం కోసం భక్తులు చాలామంది వచ్చారండి. మొత్తం ఈ ఆలయ ప్రాంగణం అంతా పెద్ద హాల్లా ఉంటుందండి. ఈ గుడి స్పెషాలిటీ ఏంటంటే మధ్యలో ఎక్కడ పిల్లర్స్ ఉండవు, డైరెక్ట్గా పెద్ద హాల్లా ఉంటుంది. కనీసం ఒక 200 మంది ఈజీగా పట్టేస్తారండి. ఈ ప్రాంగణం అంతా మొత్తం నిండిపోయింది. మొత్తం ఆడాళ్ళు, మగాళ్ళు, పిల్లలు అందరూ కూడా సీతారాముల కళ్యాణం చూడడం కోసం ఈ శ్రీరామనవమి రోజున రావడం, ఆ వేడుక కూడా చక్కగా నిండుగా చాలా చక్కగా జరిపించారండి మా పూజారులు. అంటే మా శ్రీనివాసాచార్యులు గారికి తోడుగా ఇంకొక ఇద్దరు పంతులు కూడా రావడంతో ఈ కార్యక్రమాలన్నీ అటు నిర్విఘ్నంగా, అంటే భక్తులు లోపల కోదండరాముడిని దర్శించుకుంటున్నారు, ఇక్కడేమో పంతులు గారు పూజా కార్యక్రమాలు కళ్యాణం జరిపిస్తున్నారు. సీతారాములకి తలంబ్రాలండి, అంటే మామూలు తలంబ్రాలు అయిపోయాక ప్రత్యేకంగా ముత్యాల తలంబ్రాలు వేస్తున్నారనమాట. అలాగా సీతారాముల కళ్యాణం చాలా చక్కగా నిండుగా జరిగిందండి. ఆ తర్వాత వచ్చిన భక్తులందరికీ చలివిడి, వడపప్పు, పానకం ప్రసాదం కింద అందించారండి. ఇక శ్రీరామనవమి అంటే మనకి ఇదివరకు మా చిన్నప్పుడైతే తాటాకు విసనకర్రలు పంచేవారండి. ఆ రోజులన్నీ వెళ్ళిపోయినాయి. ఆ విసనకర్రలు ఇప్పుడు కొందామన్నా కూడా మనకి కనపడట్లేదండి. శ్రీరామనవమి వేడుకలు ఇలా చక్కగా జరగడం, అవన్నీ దర్శించుకునే భాగ్యం మాకు రావడం మాకైతే చాలా చాలా తృప్తిగా అనిపించిందండి. భక్తులందరూ కూడా అలాగే ఆ వేడుకంతా కూడా చూస్తూ ఉన్నారండి. భద్రాచలంలో రాములవారి కళ్యాణం మనం చూడలేకపోయినా మన ఇళ్ళకి దగ్గరగా జరిగేటువంటి సీతారాముల కళ్యాణం చూడడం మనకి సంతోషమే కదండి. ఆ గుడి అంతా చూసారా ఎంత చక్కగా అలంకరించారో. శ్రీరామనవమి అయిపోయిన మరుసటి రోజండి. నిన్న క్లియర్గా ఈ పూల అలంకరణ చూపించడానికి అవ్వలేదు, అందుకని ఈరోజు చూపిస్తున్నానండి. స్వామివారికి తులసి పూజ జరుగుతుందండి ఈరోజు. ఆ పూలు, ఆ డెకరేషను, ఆ కలర్స్ కాంబినేషను ఎంత బాగుందండి. శ్రీరామచంద్రుల వారు ఎంత నిండుగా ఉన్నారండి.
లక్ష్మణ సీత హనుమత్ సమేత కోదండరాముడు చక్కగా చేతిలో కోదండం పట్టుకుని ఆ నగలు కూడా ఎంత నిండుగా కనిపిస్తున్నాయండి. ఆ పూలదండలు, నగలు, ఆ వస్త్రాలంకరణ చాలా చాలా నిండుగా ఉన్నాయి కదండి. ఈ కోదండ రామాలయానికి పక్కనే వినాయకుడు, అలాగే దత్తాత్రేయుల వారు, షిరిడి సాయిబాబా మందిరం. అంటే ఇది 8 గుళ్ళు ఉంటాయండి ఒకటే ప్రాంగణంలో. ప్రతి దేవాలయానికి కూడా ఏ వేడుకైనా ఇలా మొత్తం అలంకరించేస్తారండి. సాయిబాబా వారికి కూడా ప్రతి గురువారం చాలా చక్కగా అభిషేకాలు, పూజలు బాగా జరుగుతాయి. ఇక సత్యనారాయణ స్వామి, లలితామాత ఫోటోలు, ఆ పక్కనే రాధాకృష్ణ స్వామి మందిరం అండి. కృష్ణాష్టమి వేడుకలు కూడా చాలా విశేషంగా జరిపిస్తారండి. ఇక ధనుర్మాసంలో అయితే గోదామాతకి జరిగే పూజలు చెప్పక్కర్లేదు. ఆ నెల రోజులు వేడుకలు చాలా గొప్పగా జరుగుతాయండి. ఇక ఆ ప్రక్కనే అమ్మవారు. ఈ అమ్మవారికి దసరా నవరాత్రులు అన్నాళ్ళు విశేషమైన అలంకరణలు ఉంటాయి, కుంకుమ పూజలు. మాకైతే ఆ నవరాత్రులు ఖాళీయే ఉండదండి. అలాగే ఇదే దేవాలయంలో ఇక్కడ ఆంజనేయ స్వామి అండి. అంటే కోదండరాముడికి అటు పక్కన వినాయకుడు, ఇటు పక్కన ఆంజనేయ స్వామి. ఇలాగ ఉపాలయాలన్నీ చాలా ఉండటంతో మనకి విశేషంగా జరిగే పూజలన్నీ కూడా ఇటు హనుమత్ జయంతి కానివ్వండి, షిరిడి సాయిబాబాకి కానీ, ఆ వినాయక చవితి కానీ, ఏవైనా సరే నిత్యం ఏదో ఒక పూజలతోటి సందడిగా ఉంటుందండి. దేవాలయ ఆవరణలోనే సూర్యనారాయణమూర్తి దేవాలయం. రథసప్తమి వేడుక ఘనంగా జరుగుతుందండి ఇక్కడ. ఇక్కడ మేము తులసి పూజ కోసం తులసి అంతా కూడా ఒలుస్తున్నాం అనమాట అండి. అంటే పెద్ద పెద్దగా కొమ్మలు కొమ్మల కింద ఉన్న వాటి నుంచి తులసి దళాలు తుంచండి. అంటే వెన్నులతో కొన్ని, విడిగా కొన్ని అలా తుంచి మా ఆడాళ్ళందరము పళ్ళాల్లో వేసండి పంతులు గారికి అందిస్తున్నామండి. ఇలా ఏ వేడుకున్నా కానీ మేము అందరం ఇలా కలవడం, చక్కగా గుడికి సంబంధించిన పనుల్లో పాలు పంచుకోవడం మా అందరికీ చాలా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇక్కడికి వచ్చి మేమందరం ఇలాగా కలిసి దేవ కార్యక్రమాల్లో పాల్గొనడం, అలాగే లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, హనుమాన్ చాలీసా, ఇలా రకరకాలుగా పూజా కార్యక్రమాల్లో ఏదో ఒక రకంగా పాలు పంచుకోవడం మా అందరికీ కూడా చాలా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇలాగా తులసి అటువంటివి బాగు చేసినప్పుడు అండి చాలా తుక్కొచ్చేస్తుంది కదా, అదంతా కూడా నేను కంపోస్ట్ కింద ఉపయోగించుకుంటానండి. అలాగే అలంకరణకు ఉపయోగించిన పూలు ఇవన్నీ వృధాగా పడేసేవే కదండి. ఇక్కడ చూడండి మా స్వామివారికి తులసి పూజ ఎంత శాస్త్రోక్తంగా జరుగుతుందో. ఇక ఆ మరుసటి రోజు సుదర్శన హోమం. సుదర్శన హోమం కూడా గుడి ప్రాంగణంలోనే జరిపిస్తారండి.
ఇలా గుడిలో జరిగే ప్రతి వేడుక కూడా చాలా శాస్త్రోక్తంగా పద్ధతిగా జరిపిస్తారండి. వినాయక చవితి కానీ, దసరా వేడుకలు కానీ, సాయిబాబాకి విజయదశమికి ప్రత్యేకంగా జరిగే పూజలు కానివ్వండి, ప్రతి వేడుక నిండుగా జరిపిస్తారండి. ఇక సుదర్శన హోమం అయ్యాక మరుసటి రోజు రథం ఊరేగింపండి. స్వామివారి ఉత్సవ విగ్రహాలని రథం పైన ఉంచండి, వీధుల్లోకి తీసుకొస్తారండి. మా ఇంటికి వచ్చారండి స్వామివారు. మేమన్నీ ముందుగానే సిద్ధంగా ఉంచుకున్నాము. పూలు, పళ్ళు, దీపాలు, హారతి అవన్నీ సమర్పించుకునండి స్వామివారి ప్రసాదం తీసుకోవడం మాకైతే చాలా చాలా తృప్తిగా అనిపిస్తుంది. సందుల్లోకి వెళ్లకుండా స్ట్రైట్గానే వెళ్తారండి. ఆ మెయిన్ రోడ్డు మీదే మా ఇల్లు ఉండడంతో మేము ఇలాగా ప్రసాదం, దీపాలు, హారతి అవన్నీ మా ఇంటి ముందే స్వామివారికి సమర్పించుకోగలుగుతున్నామండి. రథం కూడా లాగుతున్నాము. రథానికి ముందుగా వాయిద్య బృందాలు, ఆ తర్వాతే కోలాటం డ్యాన్స్ చేసేవారు వెళ్తూ అండి. ఒక 2 గంటల పాటు రథ ఊరేగింపు జరుగుతుందండి. ఇక ఆ తర్వాతి రోజు పుష్పయాగం మా ఇంటి సంపెంగలండి. శ్రీరాముడికి సీతమ్మ వారికి ఈ పుష్పయాగ సమయంలో రకరకాల పూలతో అలంకరిస్తారు. సంపెంగలు లేవని ఫోన్ చేశారండి గుడివాళ్ళు. గబగబా చెట్లన్నీ తడివి 4 రకాల సంపెంగలు అందించాము. ఇక భక్తులందరూ కూర్చునండి ఆ తెచ్చిన పూలన్నీ కూడా మాలల కింద గుచ్చేవాళ్ళు గుచ్చుతూ ఉంటే అలంకరించేవారు అలంకరిస్తూ, ఇక్కడ చూడండి ఆ ఉయ్యాలకి ఎంత చక్కగా అలంకరిస్తున్నారు. ఇక రాత్రి పుష్పయాగం వేడుకలు మొదలైనయండి. వివిధ రకాల పరిమళ పుష్పాలతోటి స్వామివారిని అమ్మవారిని పూజించడం చాలా నిండుగా ఉంది కదండి. శ్రీరామనవమి వేడుకలలో ఆఖరి ఘట్టంగా జరుగుతున్న పుష్పయాగం వేడుకలు చూడడం కోసం చాలామంది భక్తులు వచ్చారండి. ఇక ఈ పుష్పయాగ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి పూల సేవ అయిపోయాకండి ఇలాగా వివిధ పరిమళ ద్రవ్యాలతో ధూపం వేశారండి. తరువాత మహానైవేద్యం నివేదన చేశారండి. మహానైవేద్యం అంటే ఈరోజు విశేషంగా 14 రకాల వంటలతోటి స్వామివారికి నైవేద్యం పెట్టారండి. పెట్టి నక్షత్రహారతి ఇచ్చారనమాట. ఇక ఈ కార్యక్రమాలు అయిపోయాకండి పూలతో అలంకరించిన ఉయ్యాలని రామమందిరంలోకి తీసుకొచ్చారండి. తీసుకొచ్చాక స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని అలాగే అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని తీసుకొచ్చండి ఆ ఉయ్యాలలో పెట్టారనమాట. ఆ ఉత్సవమూర్తులు ఎంత నిండుగా ఉన్నాయండి. ఇక ఆ తర్వాత స్వామివారికి అమ్మవారికి బంతాట కింద పూల బంతిని స్వామివార్లు ఇద్దరు వేడుకగా ఆడుకున్నారండి. ఇక ఆ తర్వాత అండి ఆ పూల బంతిని భక్తులకి అందించారండి. అంటే దంపతులు జంట జంటగా ఎదురు బొదురుగా ఉండి ఒకరిపై ఒకరు 3 సార్లు చొప్పున విసురుకునేలాగా కూర్చోబెట్టారండి. ముందుగానే జంటల్ని కూర్చోబెట్టారనమాట. అలాగా మేమందరం కూడా స్వామివారికి సమర్పించిన ఆ పూల చెండుతోటి ఇలాగ ఒకరిపై ఒకరు దంపతులు విసురుకోవడం మా అందరికీ కూడా చాలా ముచ్చటగా అనిపించిందండి. అలాగా వన్ బై వన్ ఒక జంట తర్వాత ఒక జంట ఆ పూల బంతి విసురుకున్నామండి. ఇక జంటలుగా రాని వారు వారికి నచ్చిన వారితో, అంటే ఆడవారు వారి మిత్రులతోటి, అలాగే మగవారు వారి మిత్రులతోటి ఎదురు బొదురుగా కూర్చునండి విసురుకున్నాము. ఈ వేడుక మా అందరికీ కూడా చాలా సరదాగా కూడా అనిపించిందండి. ఈ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇంచుమించు సుమారు 7 ఆ టైంకి పుష్పయాగం కార్యక్రమం మొదలైందండి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ వేడుకలన్నీ పూర్తయ్యేసరికి మాకు రాత్రి 12 అయిపోయిందండి ఇళ్ళకి వెళ్ళేసరికి. ఈ బంతాట కార్యక్రమం మాత్రం పిన్నలు పెద్దలు అలా ప్రతి ఒక్కరూ కూడా పాలు పంచుకోవడం మా అందరికీ కూడా చాలా సరదాగా అనిపించింది. ఈ కార్యక్రమం అయిపోయాకండి స్వామివారికి ఇక హారతి ఇచ్చారండి. హారతి అందరూ కళ్ళకద్దుకున్నాక ఈ శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా జరుగుతున్న ఈ పుష్పయాగ వేడుకల్లో ఆఖరి ఘట్టం పవళింపు సేవ అండి. ఈ పవళింపు సేవలో భాగంగా ముందుగా ఉయ్యాలని స్వామివార్లు, ఆ తర్వాత భక్తులు ఊపాకండి పవళింపు సేవ ఇంకా ముగిసిందండి. ఈ వేడుకలన్నీ ముగిశాకండి ఇన్ని కార్యక్రమాలు శాస్త్రోక్తంగా చక్కగా జరిపించిన పంతులు గారిని మా భక్తులు అందరూ సన్మానించుకున్నామండి. ఇక ఆ తర్వాత వచ్చిన భక్తులందరికీ తాంబూలం అందించాకండి ఆ మహానైవేద్య ప్రసాదాలు అన్నీ కూడా భక్తులకి పంచారండి. ఈ కార్యక్రమాలన్నీ ముగిసేసరికి రాత్రి 12 అయిందని చెప్పాం కదండి. ఇక ఇక్కడే ప్రసాదాలు స్వీకరించామండి మేమందరూను. చూశారు కదా శ్రీరామనవమి వేడుకలు మా గుడిలో ఎంత నిండుగా చక్కగా జరిగినాయో. ఈ వేడుకలన్నీ అయిపోయాకండి ఇక అన్న సమారాధన. అన్న సమారాధనకి ఇంచుమించు 1000 మంది సుమారే వచ్చారండి జనం. బూరి, పులిహోర, బిర్యానీ ఇలా ఒకటి రెండు కాదండి, చాలా రకాలు వండి వడ్డించారు. ఆ వడ్డించడాలు కూడా మా భక్త జనమేనండి. 4-5 కౌంటర్స్ కింద ఈ ఆహార పదార్థాలన్నీ పెట్టారనమాట. ఎందుకంటే ఇంతమంది జనానికి అందరికీ కూడా ఆలస్యం లేకుండా భోజనాలు అందించాలంటే ఆ మాత్రం ఏర్పాట్లు ఉండాలి కదండి. ఈ వంట ఇవన్నీ కూడా ఈ గుడి దగ్గరే జరిగినాయండి. ఈ దేవాలయంలో నిత్యం జరిగే వేడుకల్లో పాలు పంచుకునే మా మిత్రులందరం కూడా ఇలాగ సహపంక్తి కింద భోజనం చేయడం మా అందరికీ కూడా చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. మా గుళ్ళో జరిగిన శ్రీరామనవమి వేడుకలు మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. మా కోదండ రామాలయంలో ఒక్క పర్వదినాల్లోనే కాదండి, ప్రతిరోజు కూడా నిత్య పూజలు చాలా శాస్త్రోక్తంగా జరుగుతాయండి. మా పంతులు గారు చక్కగా జరిపిస్తారండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.